నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. ఈ ఛానల్లో మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోలు మీ ముందుకు వస్తుంటాయి.
చూడు సమానంగా బట్టి ఎవరో తీసుకుంటారన్నా కాడే అనుకుంటారు.
ఇప్పుడే ఎవరు కొత్తగా చూసేవాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ అని చేసి కామెంట్ పెట్టండి. దీంట్లో వ్యాపారస్తులను, రైతులను నంబర్లు, ఫోన్ నంబర్లు ఇస్తున్నారు. దీనిని మీరు అలుసుగా తీసుకొని టైంపాస్ కాల్ చేయకుండా ఏవి కావాలో రైతులను అడిగి తెలుసుకోండి.
ఎవరు పెద్దనా? కోటకొండ. పాల పళ్ళ ఎన్ని నెలలు ఉంటాయి?
పాల పండ్లు. ఇవి 8 నెలలు 9 నెలలు, 8 నెలలు 9 నెలలు ఉంటాయి.
8 నెలలు 9 నెలలు. కాడికి పోవు కదా ఇప్పుడే?
అయితే కట్టలేము, కడితే పోతాయి.
కడితే పోతాయంటావా?
సాగుబడి చేసుకోవాలా.
ఏం రేటు చెప్పినావు మరి?
1,05,000 చెప్పినాం.
1,05,000. పేరు?
పేరు వెంకటరాముడు.
వెంకటరాముడు. లాస్ట్ కాడికి వెళ్ళని?
90 పైన అయితే వెళ్ళాలనుకున్నాం.
90 పైన అయితే. సెల్ నెంబర్ చెప్పు.
94 91 85 80 36.
36. నీ కాడ అన్ని జతలు ఉంటాయా? ఓన్లీ పాల పళ్ళ దూడలేనా?
పాల పండ్ల దుళ్ళు ఉంటాయి, అన్ని జతలు ఉంటాయి, ఎద్దులు కూడా ఉంటాయి, ఎద్దులు కూడా ఉంటాయి.
ఎద్దులు కూడా ఉంటాయా? ఉన్నాయా ఇంటికాడ ఏమన్నా ఎద్దులు?
పాయ పాయ అలా తెచ్చి 1,50,000 ఆటంకి.
ఎంత సైజు?
4 బళ్ళు ఉండే, 3 ముళ్ళు పైన ఉన్నాయి.
4 వాళ్ళు ఉన్నాయా? ఎద్దులు ఒట్టగొట్టేటి ఉంటే చూడు ఎవరికన్నా చెప్దాం. చాలా మంది అడుగుతున్నారు ఫోన్ చేసి.
కోడలు ఎలా పట్టితే గెలాలు పోయి అట్లే పోతాయి.
అవి తరంగా ఉంటాలకి ఒట్టగొట్టిండాలట,
ఎవరిని ఏమన్నా చూస్తానులే.
ఒట్టగొట్టిండాలట. ఏం బాలు బాగున్నావా? ఏం కోడలు కొన్ని వస్తావా? మరే మరి మన అన్న చేసుడు మంచిగా పట్టిస్తాడు మంచి.
అవి కూడా
ఇవి ఎవరివి? మనమేనా? ఇవి జత ఎంత చెప్పినావు?
70 60
యాభై ఇవి 70?
58
ఈ లాస్ట్వి అక్కడివి మధ్యవి ఆ పక్కవి
70 68.
68. ఇవన్నీ ఒకటే వయసే ఉంటుందా కదా? ఏందబ్బా పెద్ద మనిషి అన్న చెప్తున్నాడు. దీనిలో ఏవి కాడి పోవు కదరా వెంకటరమణ, చేసుకోవాల్సిందే. అన్నీ పాల పనులదుల్లే. కొన్నారానా? ఎంతకి?
25,000.
25. ఎవరు? గుంటకల్లా? ఊటికల్లా? ఒకటే కొన్నారు, ఇంకోటి ఉంది ఇంటి దగ్గర.
ఇంటికాడ దూరం ఉంది.
ఇది కూడా పాల పళ్ళదే కదా?
పాల 6 నెలలు 5 నెలలు దూరం ఉంటుంది.
6 నెలలు ఉంటుందా?
పెద్ద మనిషి కాళ్ళు బాగున్నాయి అంటున్నాడు, చూద్దాం కాళ్ళు అన్నది.
కాలు బాగున్నాయి. కాలు బాగున్నాయి.
ఎవరు నాగరాజ్?
నేనంతే కాలు.
నువ్వేనా కొనేది? నువ్వేనా? ఊటకల్లా సెల్ నెంబర్ చెప్తావేమన్నా? అమ్మేది ఏం లేదు కదా.
సాకునే తీసుకున్నా.
సాకునే తీసుకున్నావా? మరి వద్దులే, రైతు కాబట్టి అవసరం లేదులే. ఓకే. అది చిన్నప్పుడు అది ఏమన్నా ఇంటదిలే, బొబ్బ బొబ్బ వైరస్ వచ్చింటది. జిర్రలు ఎవరు అన్నా? మీవేనా? మన సంతలో జిర్రలు ఎక్కువ కనపడవు.
చాలా బాగున్నావా?
బాగున్నాను బా, బాగున్నావా? పట్టుకొచ్చిటివే
కాబట్టి
అయినా మరి మన కాడ ఎద్దులు ఉన్నాయా ఏమన్నా? దీనిలో ఏ కులం అంటారు దీనిలోని?
ఇదే జేసీ అంటారు, జిర్రోలు జిర్రోలు అంటారు.
సీమ అంటారా?
కిలారి కిలారి.
హే! ఇటు రాబా. ఎవరు చెప్పవా? ఊరే నీవేం చేసారా ఏమట్లా? సరే సరేలే, నీ ఇష్టం అది, మనం ఏం చేస్తాం. మనం చెప్పబా. ఎవరు? ఎర్రవాడా. ఎన్ని మంటలున్నాయి?
4 బళ్ళు 6 బళ్ళు.
పెద్ద మనిషి ఎవరు? దేవరబండనా? మంచి కోడిదూలు, పెద్ద సైజులు కాదు, 3 ముళ్ళు ఉండి లేకుంటాయి. 4 బండ్లున్నాయా? ఇట్లే పోతాయి గిలానికి? మార్చి కట్టలా? అది యువతలకెళ్ళా? ఏం రేటు చెప్పినారు మరి? 1.30. వ్యాపారమా? లాస్ట్ 25. 1.25. ఎవరన్నా అడిగిరా? ఉందే సెల్ నెంబర్?
91 33 08 62 38.
38. మళ్ళీసారి చెప్పు గట్టిగా.
91 33 08 62 38.
38. నీ పేరు?
సుధాకర్.
సుధాకర్. ఎవరు అంటివి?
ఎర్రబాడు.
ఎర్రవాడు. మీ సైడ్ ఏమన్నా దొరికితే చెప్పు, సెల్ నెంబర్ ఫోన్ చేస్తారు చూడు మా వాళ్ళు. ఇలా కావాలా?
బాగానే వచ్చినాయి ఎద్దులు. ఇవి లేటే వచ్చినాను, అన్నీ అయిపోయినట్టున్నాయి.
ఎద్దులు పని ఎద్దులు ఆడ పిల్లలు తల్లి ఉన్నాయంటే కదా.
బా ఏమన్నావు కాబట్టి ఎద్దులు ఆడపిల్లలు కానీ ఏమనుకుంటే బాగుంటుంది.
పాడిస్తారు కాబట్టి ఇతను వాళ్ళు
ఎద్దులు సైజు కదా మంచి రైతుకి కాదబ్బా. నాకైతే తెలుదులే, చెప్పండి. రైతులు కదా మీరు, మరి ఏం రేటు చెప్పినారు?
1,15,000.
1,15,000 చెప్పినారన్నా.
అడుగు సొమ్ము బట్టి ఏం చెప్పి పర్లేదు చెప్పలేక పెరిగితివా పడతాను అడుగు, నువ్వు అడుగు, దాని ఏముంది?
ఎంత చెప్పినావు పెద్దనా?
పని ఎద్దురు పో.
పెద్దనా ఎంత చెప్పినావు?
ఏంటన్నా 1,16,000 చెప్పినన్నా యాభైలన్నా.
ఎవరు? ట్యాబ్లేనా?
ఇస్తాడు డబ్బులు ఎక్కువ కావాలంట, 40,000 కావాలంట.
లాస్ట్ ఆడికి వెళ్ళని ఎద్దులు బాగున్నాయిలే.
లక్షకు పైన అయితే లక్షకు పైన అయితే ఇచ్చేది.
ఇదే పోలేనా మార్చి కట్టాలా?
ఎచ్చైనా పోతా, 20 పోతా.
భరోసా?
గుండె రా ఆడేనికి ఏం చూసుకో, ఇద్దరికి వచ్చి కారా చేతాన్ని చూసుకో.
సుళ్ళు రెండు తుక్కులు ఉన్నాయి అదిలాగి
రెండు పక్కన ఉన్నాయి,
దీనికి లేనట్టుంది. అంటే సైడ్లకు ఉందిలే.
రెండు పక్కన ఉంది, పక్కన రెండు పక్కన ఉన్నాయి.
దానికి రెండు తుక్కులు ఉంది, దీనికి ఒక తుక్కే ఉంది. సైడ్లకు ఉంది.
రెండు పక్కలు ఉన్నాయి స్వామి, రెండు పక్కలు ఉన్నాయి.
లేదు పెద్దనా, దీనికి ఈ పక్క లేదు, కింద
మూడు
చూడు. లేదులే
దానికి లేదు,
లేదులే.
దానికి ఏ పక్క
ఏం పేరునా?
అదరప్పన్నా
కదిరప్ప. సెల్ నెంబర్ చెప్తావా?
లేదు, సెల్లు నమ్మంటే వ్యాపారమే.
వ్యాపారమేనా? లేకుంటే లేదు, ఉంది వ్యాపారం వస్తుందైతే చెప్పు చాలు అంతే. అన్నా ఎర్రెద్దల మంచి ఎవరు ఎవరు ఒకటి
ఫ్యామిలీ ఫ్యామిలీ
ఏ ఎంత పెద్ద పడతారు యూట్యూబ్లో పెట్టి నీకే చెప్పొద్దంటావు.
ఏమొద్దులే,
నువ్వు వద్దులేరు, నీ ఎవరు వద్దంటారు, ఎవరికైనా చెప్ప కావాలంటారే.
పెద్దల్ని తీసుకో.
నిన్ను వద్దా?
దీనిలో రేట్ అయితే చెప్పడం లేదు అతని, ఏమో ఎదబడుతున్నాడు. రేట్లు చెప్పనీకి ఎదబడుతున్నాడు, ఊరు చెప్పనీకి కూడా ఎదబడుతున్నాడు. ఆ ఎద్దులు పట్టుకొచ్చిన అతని ఎద్దులు బాగున్నాయి చూడండి ఎవరికన్నా కానీ. గత 5 సంవత్సరాల కిందట నాకు ఈ పెద్ద మనిషి వామేనికి వచ్చిన కాంగనుగుంట్ల మనిషి ఈరోజు కలిసినాడు. బాగున్నావు పెద్దనా?
బాడా బాడా.
బాగున్నావు కదా, ఆరోగ్యం బాగుందా? బాగుంటా సార్లే అబ్బా.
చెప్పనా?
బాగున్నావురా?
ఏ నాగరాజన్న మాటలు ఇచ్చి లేడు ఇప్పుడు, మంచి నల్లక లేడు.
ఏ ముందే పలకరిస్తున్నా, నీకన్నా ముందే మళ్ళీ పలకరించలేటావు.
దీనిలో ఇది
ఎవరు
ఎవరినైనా కానీ మనకి
ఏ రేటు? నువ్వేనా?
మళ్ళా మన సంగం వచ్చి ఎద్దులు అంటే ఎవరు అనుకొని రావు.
ఏ దానికే సంబంధం లేదు, నిన్నే తీయాలా.
నన్ను తీయకుండా లేనా?
అదే కదా బా.
ఏ చిన్న ఏం రేటు ఉన్నాయి?
తనేలే కరెక్టే.
1,15,000. 1,15,000.
లాస్ట్ ఏం రేట్ వెళ్ళను?
1,10,000కి.
పండుకుంటే కూడా లేపుతావని.
పోయిరా, నేను చెప్తా, నా మాట చెప్పు.
చిన్న ఇటు పక్కనే పోతాయా? అట్లే రెండు దుక్కులు పోతాయా? నువ్వు గొర్రెలు కాకుండా మళ్ళీ ఎందుకు ఎద్దులు పట్టుకొని వచ్చినావు? మొన్న ఏమంటివి నాత? మొన్న నాతో ఏమంటివి?
అవును, నీ లెక్కట మంచి అమ్ముకుందరా చిన్న కొని ఇచ్చినావు అప్పుడు అంటారు. అప్పుడు
ఏం చెప్పినావు? 1,15,000. రెండు తుక్కులు ఉన్నాయి నీ సుళ్ళు.
రెండు తుక్కలు ఉన్నాయి.
సగం వదిలేంటా?
సగం ఎద్దులు అవి లేవు ఇంకా.
అవి లేవులే, సగం అవి లేవులే.
ఇంకా కడలు మలుపులు ఇప్పుడు.
ఎంత కడుగుతున్నారు మరి?
1,01,000 కడుతున్నారు. 1,10,000కి తీయాలని. 1,10,000కి.
1,10,000కి ఏమంటున్నారా? నువ్వు 1,10,000కి వెళ్ళానే?
అవు, దగ్గరికి వ్యాపారమే.
దగ్గరికి ఏందా బేరం? వ్యాపారమేనా? ఇటు తిరిగి నంబర్ చెప్పు మర్చిన.
84 66 0969 48.
84 66. నువ్వు చెప్పు నంబరు. నువ్వే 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 నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
మంచి గారు 9346707558.
నీ కాడ మూడు ముళ్ళ పైన ఉండేటివి ఎద్దులు ఏమన్నా ఉన్నాయా? ఒట్ట కొట్టేటివి?
ఏ ఉండయి ఉండయి.
నాకు ఒకసారి వాట్సాప్ పెట్టు. చాలా మంది అడుగుతున్నారు నన్ను.
నా కాడ కూడా ఉన్నాయి.
ఉన్నాయా? ఒకసారి నాకు వాట్సాప్ పెట్టండి,
పెట్టు,
వాట్సాప్ రాదు, సెలవులు నాకు పెట్టుకునే రాదు.
చూపెట్టు అన్న తీసుకుంటాలే.
మా వాడు తీస్తాలే, పెట్రా.
కాళ్ళేరే.
మూడు మూలకు పైగానా కొట్టినాం, నెల అయింది, 6-6 వందలు ఉన్నాయి.
మూడు ముళ్ళు పైన ఉండాలా? ఒట్ట కొట్టినా సరే. ఏం రేటు ఉన్నాయో
1,35,000 తీసినాం.
నీ నంబర్ చెప్పు ఒకసారి.
9951100867.
9951100867. ఏ ఊరు?
చనుగొన్న గూడూరు మండలం.
గూడూరు మండలం సలగొండనా? వ్యాపారస్తుమేనా?
అంటే రైతులు ఇంటివేవి.
ఇంటివే. ఏం రేటు చెప్పినారు?
1,35,000 చెప్పినావు, 1,20,000కి అడిగినారు.
1,35,000. ఎంత
ఇలా మళ్ళీ ఉన్న మాట కూడా చెప్పండి.
ఎంత ఎత్తున్నాయి?
3 ముళ్ళ 4 ఏళ్ళు ఉంటాయి.
భరోసానా?
కట్టి చూసుకోవచ్చు, కట్టి చూసుకోవచ్చు.
పోతే తీసుకోవచ్చు, లేకుంటే శ్రీనివాసులు గౌడ్.
పేరు? నువ్వు ఆడే ఉంటావా?
ఆడనే ఉంటాను.
సరే, ఆ ఊర్లోనే ఉన్నాయా ఎద్దులు? సరే సరే. మా వాళ్ళు, మా ఊరోళ్ళు కావాలంటున్నారు. మా అన్నలో ఒకవేళ వస్తే నేను కూడా వస్తానే వాళ్ళ బట్టి రేపు ఎల్లుండు. సన్నగుండ్ల కాడంట. మారి సంగతి చూపి. పెద్ద మనిషి? ఎన్ని బండ్లు ఉన్నాయి?
రెండు బండ్లు ఉన్నాయి.
రెండు బండ్లు ఉన్నాయి. కాడి బయట?
గెడం పోతాయి.
ఆ?
పోతాయి.
భరోసానా?
భరోసా.
ఆ?
భరోసా.
అబద్ధం చెప్పాకు రైతులకి.
రైతులకి మనం అబద్ధం చెప్తే అవసరం లే.
ఆ.
ఓ 10 రూపాయలు తీసి అడుగు. సరే, అట్టే కానీ, అట్టే కానీ.
బాగున్నాయి తోక నాణ్యాలు.
బతుకుని పెట్టడానికి నీకు ఇంటికాడ వచ్చి,
ఎంతమంది ఉన్నారు చూడు కోడుదులకి. కోడుదులకి ఎంతమంది వచ్చినారు? వ్యాపారం చెప్పు, చెప్పు, చెప్పు. వ్యాపారం రేటు చెప్పుగా. ఇంతమంది వచ్చినారు ఈ కోడుదులకి.
86 చెప్తున్నా.
మరి వాళ్ళు ఏమంటున్నారు? బేరం అడుగుతున్నారు, చూద్దాం ఎంత తెగుతాయి ఇవి.
అడుగు, అడుగు. అమ్మము. మళ్ళీ అడుగు అన్ని మళ్ళీ అవి ఇంత పట్టుకుంటా. ఎంత పట్టుకుంటావు? ఎంత పట్టుకుంటావు? 16,000 పెద్ద ఎక్కువ పెట్టుకుంటావా? 16,000. అంటే పైకి అమ్మము.
70కి అడుగుతున్నారు ఇప్పుడు.
ఇప్పుడు మూడు ముళ్ళకు రెండు ఎంత తక్కువ.
చెప్పు, పేరు చెప్పు.
వెంకటేశ్ చిల్లబడ.
వెంకటేష్ చిల్లబండ. నీ దగ్గర ఇవేనా, ఇంకా ఏ రేటు ఉన్నాయి?
పెద్ద కోడలు కూడా ఉన్నాయి.
ఏం రేటు ఉన్నాయి?
1,35,000.
సెల్ నెంబర్ చెప్పు.
సాగినందుకే.
9704126072. వెంకటేష్ చిల్లబండ కదా? పడు.
ఇచ్చినాడు 80.